జై శ్రీమన్నారాయణ. స్వధర్మాన్ని తెలుసుకునే ఆచరించడం ప్రతి మనిషి కర్తవ్యంగా మనకు చక్కని సందేశాన్ని అందించారు. ధర్మం అంటే ఎవరికి సంబంధించిన పని వారు చేయడమని, స్వధర్మము అంటే వారి సంప్రదాయంలో అనూచానంగా వస్తున్నటువంటి పద్ధతులను తెలుసుకొని వాటి ప్రకారంగా నడవడమే మనిషి యొక్క కర్తవ్యం. స్వధర్మము అన్నప్పుడు పరధర్మము కూడా ఉంటుంది అని మనం తెలుసుకోవాలి. పరధర్మము అంటే పరులు ఆచరించే యొక్క ధర్మం. ఏ వృత్తి వారికి, ఏ కుటుంబాల వారికి, ఏ సంప్రదాయాల వారికి ఏ ధర్మాలు పూర్వకాలం నుండి వస్తున్నాయో ఆ ధర్మాలను తెలుసుకొని ఆయా కుటుంబాల వారు, ఆయా వృత్తుల వారు, ఆయా సంప్రదాయాల వారు దాన్ని పాటించడం వారి వారి స్వధర్మంగా మనం తెలుసుకోవచ్చు. అందుకే జగదాచార్యుడు అయిన శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో అర్జునునికి తన యొక్క స్వధర్మమైన రాజధర్మాన్ని ఉపదేశిస్తూ, నీవు క్షత్రియుడవు కాబట్టి యుద్ధం చేయడం నీ యొక్క స్వధర్మము, అందుకే లే, ఈ యొక్క హృదయ దౌర్బల్యాన్ని వదిలిపెట్టి యుద్ధానికి సన్నద్ధం కమ్మని, స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయాపహ అని చెప్పారు. కాబట్టి మనం మన యొక్క స్వధర్మాన్ని తెలుసుకొని దాన్ని చక్కగా ఆచరిద్దాం. అలాగే పరధర్మంలో ఉన్నటువంటి విషయాలను కూడా తెలుసుకోవడంలో తప్పు లేదు, కానీ మనకున్నటువంటి ధర్మాన్ని మనం పాటించినప్పుడు మాత్రమే మన యొక్క ఔన్నత్యాన్ని మనం నిలబెట్టుకోవడానికి, మన యొక్క సనాతన సంప్రదాయాన్ని మనం నిలబెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికి సంబంధించిన ధర్మాన్ని వారు వారి పెద్దల నుండి తెలుసుకొని దాన్ని ఆచరించాలి. అలాగే పరధర్మాన్ని మనం ఆచరించవలసిన అవసరం లేదు, కానీ దాన్ని గుర్తించడము, గౌరవించడం కూడా చేయాలి. అందుకే స్వీయ ఆరాధన, ఇతర ఆదరణ అనేటువంటి అంశాన్ని కూడా మనకు స్వామివారు తెలియజేశారు. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం.